హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది వచ్చి పసుపు అండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, చాలా బాగా పసుపు అయితే బాగా పండిందండి, చాలా బాగుంది. పసుపు కొమ్మలు కూడా చాలా గట్టిగా పెద్ద వచ్చాయి. చూడండి పచ్చగా ఉంది, చాలా బాగుందండి. మా ఇంటి దగ్గరే కింద నేల మీదే ఈ పసుపు అయితే వచ్చింది. ప్లేస్ ఉందండి కింద ఇంట్లో పక్కనే మొక్కలు కానీ ప్లేస్ ఉంచాం కదా, దానిలో అయితే పసుపు వేసాను. బాగా పసుపు అయితే బాగా వచ్చింది. ఇది అల్లం అండి, ఇది టబ్బులో వేసాను. చూడండి ఎంత అల్లం వచ్చిందో, చాలా బాగుంది. ఇంకా మట్టితో ఫుల్గా ఉంది, నీట్గా కడుక్కోవాలి. చాలా బాగుంది కదా అల్లం కూడాను. అలాగే మా మేడ పైన ఫ్లవర్స్ చూడండి ఎంత బాగున్నాయో, గులాబీలు. సమ్మర్ వచ్చిన పువ్వులు అయితే చాలా బాగా పూస్తున్నాయండి. పువ్వులు అయితే అస్సలు తగ్గలేదు, అప్పటికి ఇప్పటికి ఒకేలా పూస్తున్నాయి. ఇంకా చూడాలి, ఏప్రిల్ మేలో చూడాలి ఎలా మొక్కలు ఉంటాయి అనేది. చాలా ఎండలు కూడా ఎక్కువయ్యాయి కదా. ప్రస్తుతానికైతే పువ్వులు బాగా పూస్తున్నాయి. ఇది డబల్ కలరు. కొన్ని గులాబీలు చాలా ఉన్నాయండి, మంచి కలర్లు కూడా ఉన్నాయి. ఈ సమ్మర్లో జాగ్రత్తగా వీటిని చూసుకోవాలి. ఇంకా ఇది వచ్చి సంపింగ్ అండి. సంపింగ్ చాలాసార్లు మీకు వీడియో పెట్టాను, చాలా బాగా వచ్చాయి. ఇది టెన్నిస్ ఫ్లవర్స్ అనుకుంటున్నాను, దానిలో రెడ్ కూడా ఉంది. ఇది ముద్ద మందారం. ఈ ప్లాంట్ అయితే నాకు తెలీదు, కానీ గుత్తు గుత్తులు పోస్తుందండి, చాలా బాగా పోస్తుంది. ఇది కూడా అలాగే పోస్తుంది. ఈ వీడియో కానీ నచ్చితే.